జయ శ్రీరామ్ అంటే అందరికీ అందరికీ శుభోదయం ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలను తెలియజేస్తున్నాను ఏం లేదు మన ఆధ్యాత్మికవేత్త ఒక మంచి పోరాట యోధరాలు చాలామందికి తెలియనటువంటి ఆహ్లాభాయ్ వారిగా అంటే ఎవరికి చాలామందికి తెలియదు చాలామందికి జాన్సీ రాణి లక్ష్మీబాయి ఇందూర్ రాణి చెందమ్మ ఇలాంటి వాళ్ళకే ఇలాంటి వాళ్ళే చాలామందికి తెలుసు కాకపోతే అహల్లభాయ్ వోల్కర్ గారి గురించి మన భారతదేశం అందరూ కూడా ఇప్పుడు అహల్లభాయి వర్ల్కర్ మూడు వందల జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి అందులో భాగంగానే మా ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే ఎక్కడైతే జనస్వామ్యం ఉంటుందో ఆధ్యాత్మిక పరంగా ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అహల్లభాయ్ వోల్కర్ గురించి నాలుగు విషయాలు మంచి విషయాలు చెప్పండి అని చెప్పడం ద్వారా ఈ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది భయపడకుంటుంది అది చూసి రాజు పిల్లడికి మీరు ఎవరు మా ఇక్కడ ఉండేవాళ్ళంతా వెళ్ళిపోయినారు నువ్వు మాత్రం ఉన్నావు కదా అనేసి అడిగితే ఆమె ఏమన్నది మా తండ్రి మనం మనం అనుకుని ఏదైతే మనం ఉండు కాపాడుకుంటుంటామో దాన్ని ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏం చేసినా కూడా దాన్ని మనం కాపాడుకోవాలి భయపడకూడదు అనేది మా తండ్రి గారు వాళ్ళ మామయ్య కూడా చనిపోవడం జరుగుతుంది సంవత్సరానికి వాళ్ళ కొడుకు కూడా సంవత్సరానికి వాళ్ళ కొడుకు కూడా చనిపోతాడు అప్పుడు మానవ సామ్రాజ్యపు ఆధిపత్యాన్ని ఆమె తీసుకొని ఆ సామ్రాజ్యంలో ఎవరికి ఏ ఆపాదాలు వచ్చినా కూడా ఆమె ప్రతి ఒక్క దానికి ఆమె ముందు నిలబడి దాని సామ్రాజ్యాన్ని సుసంపన్నంగా కాపాడుకుంటూ వస్తుంటుంది అక్కడ ఉండేటువంటి స్త్రీలందరికీ కూడా ఆ సామ్రాజ్యంలో ఉండే స్త్రీలందరికీ కూడా వాళ్ళకి కూడా అన్ని నేర్పించి వాళ్ళకి కూడా ఒక సైన్యాన్ని స్త్రీల సైన్యాన్ని ఏర్పరచుకొని ఆమె పోరాట యోగం చేసేది తర్వాత కాలక్రమేణా ఆమె భక్తురాలు ఆమె ఏం చేస్తుంది కన్యాకుమారి కాశీ నుంచి కన్యాకుమారి వరకు మహమ్మదీయుల నుంచి శిథిలమైనటువంటి దేవాలయాలన్నీ కూడా పునరింపజేసింది ఇప్పుడు మనం చూస్తున్నాం కాశీ కానీ ద్వారకా కానీ తర్వాత రామేశ్వరు దృష్ణేశ్వరు మథుర ఆలయాలన్నీ కూడా ఆమె ఒక ఆడదేయుడి అన్ని ఆలయాలు కల్పించింది ఎందుకంటే ఈ ముందుగా స్త్రీ సహవన పద్ధతిని నిర్మూలించింది తర్వాత అప్పుడు భర్త చనిపోతే భర్త ఆస్తి మహిళలకి దక్కేది కాదు స్త్రీలకి దక్కేది కాదు అటువంటిది కూడా ఆమె స్త్రీలకి భర్త చనిపోయినాక కూడా స్త్రీలకి కూడా భర్త ఆస్తి వచ్చేలాగా ఇలాంటివి ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి అలా అటువంటి అన్నీ కూడా ఆమె చేసి ఒక ఆమె జీవితాన్ని అంతా కూడా ప్రజాసేవకే దారపోసింది అటువంటి అహల్లగల్ ఓల్కర్ జీవిత చరిత్రాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మీరందరూ కూడా గూగుల్లో కొడితే ఎవరి హల్లగ్ హోల్కర్ అంటే వాళ్ళ జీవిత చరిత్ర అంతా కూడా వస్తుంది ఖచ్చితంగా ఆమె జీవిత చరిత్ర కూడా నా